మాఫీ గోల్ మాల్, సీఎం సెల్ఫ్ గోల్. రైతులకు రుణమాఫీ పూర్తి కాలేదని చెప్పకనే చెప్పిన revanth reddy ప్రధాని మోదీ విమర్శలకు లేఖ ద్వారా కౌంటర్ ఇవ్వబోయి వాస్తవాల వెల్లడి. బూమరాంగ్ చెప్పినా కదా, మొత్తం మీద ఏం చెప్పిండు ట్విట్టర్ వేదికగా, ఏం చెప్పిండు revanth reddy ట్విట్టర్ వేదికగా ఏం చెప్పిండు? ముప్పై ఒకటి వేల కోట్ల రుణమాఫీ చేసేసినాం, ఆయన అఫీషియల్ ట్విట్టర్లో ఉంటది చూడు పోయి కావాలంటే. రుణమాఫీకి సంబంధించిన అంశం వస్తే ఆ ముప్పై ఒకటి వేల కోట్ల రుణమాఫీ చేసేసినామని చెప్పేసి, రుణమాఫీ చేసేసినాం ఇక అయిపోయింది, అందరు రైతులకు అయిపోయిందని చెప్పేసి ఆయన ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసిండ్రు, అఫీషియల్గా ట్వీట్ చేసిండ్రు. ఇప్పుడు నరేంద్ర మోదీ ఏం చెప్పిండ్రు? అసలు రుణమాఫీ అందరికీ కాలేదు, అది నరేంద్ర మోదీ కాదు, దాదాపు రైతులందరూ చెప్తున్న ముచ్చట, ప్రధానంగా బీఆర్ఎస్ వినిపిస్తున్న గొంతుక ఏదైతే రుణమాఫీ కాలేదు రుణమాఫీ కాలేదు, నిన్న ఈ మధ్యలో బీజేపీ వాళ్ళు ధర్నాలు రాస్తారోకాలని చెప్పేసి కూర్చుంటా ఉన్నారు, రోడ్డు మీద బైఠాయిస్తా ఉన్నారు. ఫస్ట్ నుంచి రెండు లక్షల ఏకకాల రుణమాఫీ అనేది కాలేదు, అది అవాస్తవం, వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి కబర్లు చెప్తా ఉన్నారు, దాటేయాలని చూస్తా ఉన్నారని చెప్పేసి ఎప్పటి నుంచో మొత్తుకుంటా ఉన్నారు. అసలు రైతులు వాళ్ళ కడుపు మండి వాళ్ళకు రుణమాఫీ కాలేదని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చి ఆవేదన చేస్తా ఉంటే బీఆర్ఎస్ నాయకులే నడిపిస్తా ఉన్నారు, ఎన్నుకున్నది బీఆర్ఎస్ నాయకులే అని చెప్పేసి ఆ నానా విధాలుగా మాట్లాడిండ్రు. నానా విధాలుగా అంటే నానా విధాలుగా మాట్లాడిర్రు. ఇవాళ ఏం చెప్పిర్రు revanth reddy గారు? పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లే మాఫీ చేసినట్టు ఒప్పుకోలు, దేవుళ్లపై ఒట్టేసి చేసింది అరకొర మాత్రమే, ముప్పై ఒకటి వేల కోట్లు మాఫీ చేసినట్టు పంద్రాగస్టు రోజున సీఎం చెప్పింది తప్పేనని తేట తెల్లం. ఆయన మాట మీద ఆయనకే క్లారిటీ లేదు. పంద్రాగస్టు రోజు ఏం చెప్పిండు? ముప్పై ఒకటి వేల కోట్ల రుణమాఫీ చేసేసినాం అయిపోయింది. మొన్న ఆ వీడియో వినబెట్టిన మీకు, revanth reddy గారు మాట్లాడిన వీడియో వినబెట్టిన దానికి అటాచ్ చేసి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్న మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడిన మాటలు కూడా వినబెట్టిన, రెండు వినబెట్టిన మీకు. ఇక్కడ ఏం చెప్పిండు పంద్రాగస్టు రోజు రే పంద్రాగస్టు రోజు revanth reddy ముప్పై ఒకటి వేల కోట్లు రెండు లక్షల రుణమాఫీ అందరికి అయిపోయిందని చెప్పిండు. కానీ అయిపోయిందా? ఇలా ఆయననే ఒప్పుకున్నాడు కదా. మళ్ళా మోడీకి లేఖ రాయబోయ్ అసలు నిజం అసలు వాస్తవం అందరు చెప్పేది గదే కదా, దాదాపు పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లే మాఫీ అయినాయి, ఇంకా పదమూడు వేల కోట్లు మాఫీ కావాల్సి ఉంది, దాదాపు మీరు చేసింది సగమే, ఇంకా సగం మొత్తం అట్లనే ఉన్నది అని చెప్పేసి లేఖ రాయబోయి ఇలా ఏం చేసిందంటే అసలు నిజాలు ఆయననే బయట పెట్టిందనేది ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది. రైట్, మొత్తం మీద సీఎం సెల్ఫ్ గోల్ అనేది ఇక్కడ క్లియర్ కట్ గా తెలిసింది. రాష్ట్రంలో రైతు రుణమాఫీ చేశామంటూ గొప్పలు చెప్పుకుంటూ వస్తున్న cm revanth reddy ఇప్పుడు అసలు నిజాన్ని బయట పెట్టారు. రుణమాఫీ పూర్తి చేయలేదని పరోక్షంగా ఒప్పుకున్నారు. మహారాష్ట్రలో నిర్వహించిన బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతూ తెలంగాణలో రుణమాఫీ చేస్తామని congress హామీ ఇచ్చింది, కానీ అధికారంలోకి వచ్చిన రైతులు రుణమాఫీ చేయలేకపోయింది అనేది ఇక్కడ ఒకటి క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది. రుణమాఫీ చెయ్యలేదు, రుణమాఫీ చెయ్యలేదు అనేది ఇక్కడ వాస్తవం. రుణమాఫీ అందరికీ కాలేదనేది వాస్తవం అనేది ఇక్కడ తెలుస్తా ఉన్నది మనకు. ఒప్పుకున్నారు కదా ఆల్రెడీ, వాళ్ళే ఒప్పుకున్నారు, అయిపోయింది. ఒప్పుకొని ఏం చెప్పిర్రంటే మేము అందరికీ రుణమాఫీ చేయలేదని చెప్పేసి చెప్పిర్రు. ఇక ఇక్కడ రెండు లక్షల లోపు మాఫీ అయిపోయింది. పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లతో రుణమాఫీ చేశాం. ఇరవై రెండు పాయింట్ రెండు రెండు లక్షల మందికి లబ్ధి కలిగింది. రెండు లక్షల పైన రుణాలు మాఫీ చేస్తున్నాం. సత్యదూరంగా ఉన్న మీ ప్రకటనతో నాకు బాధ ఆశ్చర్యం కలిగింది. ప్రధానికి రాసిన లేఖలో సీఎం రేవంత్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నా. ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాసిండ్రు. ఆ లేఖలో ఏం పేర్కొన్నారంటే రెండు లక్షల లోపున్నోళ్ళ అందరికీ రైతు రుణమాఫీ అయింది అని అన్నారు. చలో పోదామా, గ్రౌండ్ రిపోర్టుకు పోదామా, క్షేత్రస్థాయిలో పర్యటిద్దామా? రెండు లక్షల లోపున్నోళ్ళు అందరికీ రుణమాఫీ అయిందని చెప్పేసి రేవంత్ గారు చెప్పిండ్రు కదా. మరి ఇలా వాస్తవం ఏంది, అవాస్తవం అవాస్తవం ఏంది అనేది తెలుసుకుంటే మనకు క్షేత్రస్థాయిలో పోయి తిరిగితే అర్థమవుతుంది. తిరగగలుగుతారా వీళ్ళు? ఇలా రుణమాఫీ అందరికీ వేసేసినాం అయిపోయింది అని చెప్పేసి రెండు లక్షల లోపున్నోళ్ళు అందరికీ వేసేసినాం అని చెప్పేసి లేఖలో పేర్కొన్నట్లుగా బహిరంగంగా సభ పెట్టి జనాల మధ్యలో ఇదే ముచ్చట మాట్లాడగలుగుతారా ముఖ్యమంత్రి revanth reddy గారు? మీరు మీ మంత్రులు ఇదే అంశాన్ని మాట్లాడగలుగుతారా? మీరు ఇలా మాట్లాడలేరు. సత్యానికి దూరంగా మాట్లాడుతుంది మీరు, సత్య దూరం మాట్లాడుతుంది మీరు. మొత్తం మీద ఇది ప్రధానంగా చూస్తా ఉన్నాం, ప్రధానమైన అంశం ఇదే. మొత్తం మీద బూమరాంగ్ అయినరు, రివర్స్ అయినరు, అసలు ముచ్చట ఒప్పుకున్నారు revanth reddy అనేది ఇక్కడ క్లియర్ కట్ గా తెలుస్తా ఉన్నది మనకు. రైతులను నిండా ముంచి దేశాన్ని వంచించి తెలంగాణకు దోకా చేసినావు, భారత్ను మోసగిస్తున్నావు. రుణమాఫీపై ముఖ్యమంత్రి రేవంత్కు హరీష్ ఘాట్ లేఖ రుణమాఫీ అమలు చేయకుండా చేసినట్టు పోజులు కొట్టడం దుర్మార్గం. congress నిలువునా తప్పుల చిట్టా, రైతుల పట్ల ఆ పార్టీది పచ్చి మోసం. రెండు లక్షల్లోపు మాఫీ శుద్ధ అబద్ధం. ఇకనైనా మాట నిలబెట్టుకోండి. సీఎంకు హరీష్ బహిరంగ లేఖ. రుణమాఫీపై ఆధారాలతో నిలదీత. డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తానని ఓటర్లను మోసం చేసినవు, పంద్రాగస్టున చేస్తానని ప్రజలను మోసగించినవు, ముప్పై ఒకటి రకాల కొర్రీలతో మాఫీ కాకుండా రైతుల్ని మోసం చేసినవు, మాఫీ కాకుండానే అయిపోయిందని తెలంగాణను మోసగించినవు, అబద్ధాలతో ఇప్పుడు దేశాన్నే మోసం చేస్తున్నావు. సీఎంకు లేఖలో హరీష్ అని చెప్పేసి బహిరంగ లేఖ రాసిండ్రు హరీష్ రావు. దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చిర్రని చెప్పుకోవాలి. మొత్తం మీద దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి కూడా తిరిగిండు revanth reddy. ఈ దేవుని మీద ఒట్టు, ఆ దేవుని మీద ఒట్టు, ఆ దేవుని మీద ఒట్టు, ఈ దేవుని మీద ఒట్టు, పంద్రాగస్టు లోపు అందరికి రుణమాఫీ చేసి తీరుతా అని చెప్పేసి revanth reddy గారు ఇలా దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకొని తిరిగిండ్రు. కానీ ఇలా అసలుకే ఎసరు పెట్టే కథ చేసిండ్రు. ఇలా చేసింది కొద్దిగా అయితే చేసింది కొద్దిగానే అయితే ఆయన చెప్పుకునేది గొప్పగా అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది మనకు ప్రధానంగా, రైట్. ఇక తెలంగాణకు దోకా చేసినాం అని చెప్పేసి హరీష్ రావు కౌంటర్ ఇచ్చిండ్రు, బహిరంగ లేఖ రాసిండ్రు.
Revanth రెడ్డికి. ఆ లేఖలో ఈ అంశాలను పేర్కొన్నారు. ఇక్కడ మనకు ప్రధానంగా కనబడతా ఉన్నాయి. రుణమాఫీ అమలు చేయకున్నా అమలు చేసినామని చెప్పేసి ఇగో ఇక్కడ వివరాలు ఉన్నాయి చూడండి. రుణమాఫీ సగమే స్పష్టం చేసిన ఎస్బీఐ గణాంకాలు, ఆర్బీఐ కింద సమాచారం కోరిన హరీష్ రావు. ఇక లీడ్ బ్యాంకు లిఖితపూర్వక జవాబు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇక్కడ వివరాలు ఉన్నాయి. లక్ష లోపు రుణాలున్న రైతుల సంఖ్య ఎంత, మాఫీ అయిన వాళ్ళు ఎంతమంది, ఇక్కడ చూడు ఒకసారి. లక్ష లోపు రుణాల రుణాలు ఉన్నోళ్ళేమో ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల ఒక వంద ముప్పై ఏడు మంది ఉంటే ఆ మాఫీ అయిన వాళ్ళు రెండు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఐదు. ఇక్కడ సగానికి సగం, సగానికి సగం అంటే సగం కంటే ఇంకా తక్కువనే అయ్యిండ్రు. ఇక లక్ష లక్ష లక్షన్నర మధ్య రెండు లక్షల అరవై రెండు వేల మూడు వందల నలభై ఒకటి మంది ఉంటే లక్ష ముప్పై వేల తొమ్మిది వందల పదిహేను మందికే మాఫీ చేసిండ్రు. ఇక ఒకటి ఒక లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల మధ్య మాఫీ ఉన్నోళ్ళు ఒక లక్ష అరవై ఐదు వేల ఆరు వందల ఏడు ఉంటే అరవై ఐదు వేల మూడు వందల ఇరవై ఒకటి మందికి మాఫీ చేసిండ్రు. రెండు లక్షల ఆ పైన ఇంకా ఎనభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై మూడు మంది ఉన్నారు, సమాచారం లేదు. దాదాపు ఇరవై రెండు లక్షల మంది రైతులకు ఇంకా రుణమాఫీ కావాల్సి ఉంది. ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ కావా అయింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఇంకా కాని రైతులు మొత్తం మీద ఆధారాలతో సహా దుమ్ము దులిపిర్రు. ఇక్కడ మనకు ప్రధానంగా కనబడతా ఉన్నది బహిరంగ లేఖ రాసిండ్రు హరీష్ రావు రేవంత్ రెడ్డికి. ఇక ఇక్కడ ఒక వార్త, మరో కౌలు రైతు ఆత్మహత్య, దిగుబడులు రాక అప్పులు తీర్చలేక భూపాలపల్లి జిల్లాలో రైతు బలవన్ మరణం అని చెప్పేసి ఇక్కడ ఒక వార్త.